శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి మనం మాట్లాడుకుందాం. మరి సింహరాశి వారికి ఎప్పుడూ కూడా స్నేహం అంటే ప్రాణమిస్తారు. స్నేహంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయని సహజమే ఎవరికైనా, కానీ నమ్మిన స్నేహితుడే శత్రువుగా మారుతున్నాడు. మరి మారడానికి గల కారణాలు ఏమిటి? శత్రువుగా మారడం వల్ల వీరికి ఏమైనా నష్టాలు ఉన్నాయా? అసలు ఎందుకు ఇలా జరుగుతుందో తెలిస్తే సింహరాశి వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే ఇది ఒక సంఘటన ఎవరికి కూడా జరగకూడదు. ఇలా జరగటం వలన కొన్ని నష్టాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. మన గురించి తెలిసిన వ్యక్తే మనకు వ్యతిరేకంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం. అసలు ఆ వ్యక్తిని ఎవరు ఎందుకు ఇలా మారుస్తున్నారు? తనంతట తానే మారుతున్నాడా లేదా ఎవరైనా మారుస్తున్నారా అనే పూర్తి అంశాన్ని గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి వారిని వేరే వారు వీరి స్నేహితులను ఏ విధంగా చెడు చాడీలు చెప్తున్నారు? వారంతటా వారే మారుతున్నారా లేకపోతే వేరే వాళ్ళు మారుస్తున్నారా అనేది తెలుసుకునే ముందు ముఖ్యంగా సింహరాశి మఘా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో పుట్టినవారు, తదుపరి పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, ఇక లాస్ట్ ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో పుట్టిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకి వస్తారండి. మరి సింహరాశి రాశి చక్రాలలోనే ఐదవ రాశి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వారు చాలా బలమైనటువంటి వ్యక్తులు. మీ మీద నేరుగా ఎవరూ రారు, కానీ వెనుక నుంచి మాత్రం కథలు తయారు చేసి వంకలు పెట్టి మీ ఫ్రెండ్స్ దగ్గర గందరగోళం సృష్టించడానికి కూడా కొన్ని ప్రయత్నాలు అయితే జరుగుతుంది. అతను నిన్ను అసలు పట్టించుకోవడం లేదా, అతను నీ గురించి ఇలా అంటున్నాడు అని తిరగరాయడం. ఇటీవల అతగాడిని అహంకారం ఎక్కువైంది, అతను నిన్ను వాడుకుంటున్నాడు, నీ గురించి అతనికి పట్టడం లేదట, అతను నిన్ను దూషిస్తున్నాడు అని ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని చెడు చాడీలు చెప్పడం వలన పూర్తి ఇబ్బంది పరంగా కూడా నిలబడుతుంది. మరి మనం చూస్తే ఈ రోజున సింహరాశి వారికి అగ్నితత్వపు రాశి. వీరికి నేరుగా మాట్లాడడం అంటే ఇష్టం. మనసులో ఏది ఉంటే అది చెప్పేస్తారు. ఒక స్పష్టత, ఒక్కసారి నమ్మితే వాళ్ళను పూర్తిగా నమ్మడం, ఒకసారి కోపం వస్తే అది కొంతసేపు ఏదో ఎటో మర్చిపోవడం. తమ గౌరవంగా చూసే వాళ్ళకు 100% సపోర్ట్ ఇస్తారు. కానీ మరి ఎక్కువగా నిజాయితీగా ఉండటం కూడా వీరికి చాలా వరకు ఇబ్బందులే. ఈ మంచి గుణాల వల్లే కొన్నిసార్లు సింహరాశి వారు చాలా నష్టపోతారు.
వీరు ఒకసారి ఫ్రెండ్ అనుకున్నారంటే హద్దులు పెట్టరు. తమ హృదయాలను పూర్తిగా ఇచ్చేస్తారు. ఏదైనా విజయం సాధిస్తే దాన్ని దాచిపెట్టరు, సూటిగా చెప్పేస్తారు. ఈ నేరు స్వభావమే కొంతమందికి అసూయ పడతారు. వాళ్ళు నవ్వుతారు, వాళ్ళు మాట్లాడతారు, కానీ లోపల ద్వేషం పెంచుకుంటూ ఉంటారు సింహరాశి వారి పైన. అందుకే సింహరాశి వారు ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్య కూడా పెద్ద సమస్యగానే ఎదురవుతుంది. వాళ్ళు శత్రువులు బయట నుండి కాదండి, తమ చుట్టూ ఉన్నటువంటి సన్నిహితుల నుంచే ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి ఆ రోజు సమస్య అనగా ఈ నవంబర్ 18 మంగళవారం నాడే ఈ సమస్య ఎందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటే, ఈరోజు మీ యొక్క దృష్టి కానీ, విజయ శక్తులు కానీ, గుర్తింపు కానీ బాగా ఉంటుంది. మీరు చెప్పే మాటలు చాలామంది సీరియస్గా తీసుకుంటారు. ఏ పనినైనా మీరు క్విక్ రిజల్ట్గా పొందేటువంటి అవకాశాలు దక్కుతాయి. మీ ఎదుగుదల చూసి మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులలో ఒకరు భయపడడం, అసూయపడడం, మీపై తప్పులుగా మాట్లాడడం, మీ గురించి అర్థం కాని మాటలు చెప్పడం మొదలగునవి చెబుతూ ఉంటారు. ఈ రోజున మీ మాట వల్ల, మీ నిర్ణయం వలన, మీ విజయం వల్ల ఆ వ్యక్తిని కోల్పోయినటువంటి అర్థం పోవడం, తనని తక్కువగా భావించడం, మీరు అతన్ని తప్పుగా నిర్ణయించినట్లుగా అనిపించడం కూడా జరుగుతుంది. అది చిన్న విషయం అయినా చాలామందికి తమ మనసులో పెద్ద విషయంలాగా చేసుకుంటారు. అదే అసలు సమస్యకు స్టార్టింగ్. ఎవరు ఈ స్నేహితుడు, ఎలా గుర్తించాలి అనేది మనం గనక చూస్తే, ప్రత్యేకంగా ఈ రోజున ఎప్పటికప్పుడు వెళ్ళేటువంటి దారులు కానీ, వచ్చేటువంటి పనులు కానీ, మీ యొక్క జీవితంలో మీ యొక్క విజయాలు ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా ఉండేటువంటి ఫ్రెండ్. మీరు చెప్పినప్పుడు బాగుందిరా అంటాడు, కానీ ఉత్సాహం ఉండదు. మీ ముందు నవ్వుతాడు, మీ వెనక మరొకరితో మాట్లాడతాడు. అతను కాస్త అలా మాట్లాడేస్తాడు, అతను అహంకారం పెరిగింది లేదా ఇటీవల చాలాగా మారిపోయాడు అనే మాటలు చెబుతాడు. మీ విషయాలు తెలుసుకోవడం బాగా ఇష్టపడతాడు, కానీ తన విషయాలు అస్సలు చెప్పడు. మీ దగ్గర నుంచి లాభం పొందే ప్రయత్నాలు చేస్తాడు. అంటే డబ్బు కానీ, పని కానీ, సపోర్ట్ కానీ, గైడెన్స్ కానీ ఏదో ఒకటి అతనికి మీ అవసరం ఉంటుంది. మరి మీ మీద చిన్న చిన్న విషయాలు కూడా డౌట్ పెట్టుకోవడం, మీరు సూటిగా మాట్లాడితే నన్నే టార్గెట్ చేస్తున్నాడేమో అని అంటూ భావించడం, ఈ సంకేతకాలు కూడా ఈ రోజుల్లో కనపడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మిత్రమా, అసూయ మీ ఎదుగుదల, మీ మాటల యొక్క ధైర్యము, మీ యొక్క లక్ ఇవి చాలామందికి ఇష్టం ఉండదు. ఎవరైనా మీరు మించిపోవడం ప్రయత్నిస్తారు, కానీ మించలేకపోతే ద్వేషిస్తారు. కారణం ఏంటంటే మీ మాటల్లో నిజం వాళ్ళకి నచ్చదు. సింహరాశి వారు నిజం చెప్పేస్తారు. ఆ నిజం వాళ్ళకి అర్థమవుతుంది, కానీ అంగీకరించలేరు. అప్పుడే ఏం చేస్తారు అంటే మీ గురించి తప్పుగా మాట్లాడడం మొదలు పెడతారు. మీపై ఆధారపడడం కానీ మిమ్మల్ని ప్రేమించకపోవడం. కొంతమంది మిమ్మల్ని వాడుకుంటారు, లాభం కోసం దగ్గరవుతారు. లాభం తగ్గగానే మీ మీద నిందలు వేస్తూ పోతూ ఉంటారు. ఇదే మీకు ఒక పెద్ద శిక్షగా నిలబడేటువంటి విషయం అన్నమాట. ఇక ముఖ్యంగా మనం చూస్తే వారు మీపై గందరగోళంగా సింహరాశి వారి వ్యక్తిత్వం చాలా బలంగా ఉంటుంది. కానీ ఇతరులు మీపై ఎలా చెడు చాడీలు చేస్తున్నారంటే, అతడు నిన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. అంటే ఇది చాలా కామన్. మీ బిజీ షెడ్యూల్‌లో మీ పనులు మీరు తీసుకొని ఇలా చెప్తారు. ఎందుకు? మీ ఇద్దరి మధ్య గ్యాప్ పెంచాలనే ఉద్దేశంతో. అతను నిన్ను నీ గురించి ఇలా అంటున్నాడని వాక్యాలు తిరిగి రాయడం కూడా చెప్పేటువంటి మాటలు. మీరు ఏదైనా సాధారణంగా అన్న ఒక మాటను, ఒక వాక్యాన్ని, ఒక జోకును కూడా అర్థం మార్చి ఇలా చెప్తాడు. అతను నిన్ను సీరియస్‌గా తీసుకోడు రా. అతను నువ్వంటే అస్సలు ఇష్టం లేదట. నీకోసం అతడు ఏమీ అనుకోవడం లేదు అని వంకర మాటలు ఫ్రెండ్‌ని పోగొట్టేటువంటి మాటలు. మరి ఇటీవల అతగాడికి అహంకారం ఎక్కువైంది అని కూడా చెప్తుంటారు. సింహరాశి వాళ్ళకి ఎదిగితే మీరు ఏదైనా విజయ వార్త చెప్పినా మీ కేంద్రీకరించి ఉంటుంది. అంటే చాలామందికి మొదట కనిపించేది ఇది, అహంకారం పెరిగిందని. అంటే మీ ఎదుగుదలను అంగీకరించలేరనమాట. నీ గురించి అతను పట్టించుకోవడం లేదని చెప్పడం, మీరు ఒకసారి స్పందించకపోతే, ఒకసారి మాట్లాడకపోతే అది పెద్ద విషయంలాగా చేసి చెప్పడం, అతను నిన్ను దూషిస్తున్నాడని ఫేక్ స్టోరీస్ క్రియేట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. చాలా డేంజరస్. మరి మిస్‌అండర్‌స్టాండింగ్స్ మొత్తం ఇక్కడే మొదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్ స్వయంగా మారుతున్నాడా? లేక వేరే వాళ్ళు మారుస్తున్నారా? సింహరాశి వారి విషయంలో ఇక్కడ జరిగేది అసలైనటువంటి కీ ఉంది. సింహరాశి వారి ఫ్రెండ్‌షిప్ ఉన్నవాళ్ళు సులభంగా మారిపోవరు, కానీ మార్చబడతారు. వారంతట వారైతే మారిపోరు, కానీ మార్చబడతారు. 65% సమస్య ఎలా ఉంటుందంటే ఇతరుల వల్ల. ఇతరులు చెడు మాటలు చెప్పడం, అసూయతో చెడు సీడ్స్ వేయడం, మీ ఇద్దరి మధ్య మిస్‌అండర్‌స్టాండింగ్స్ క్రియేట్ చేయడం కూడా జరుగుతుంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మీ ఇద్దరి మధ్య గ్యాప్ రావాలి, మీ మంచి పేరు పోవాలి, మీ ఎదుగుదలకి మీ ఫ్రెండ్ సపోర్ట్ ఇవ్వకూడదు, మీ ప్రగతిని అడ్డుకోవాలి. 30% సమస్యలు ఏంటంటే మీ ఫ్రెండ్ వల్ల, మనసు వల్ల వచ్చేటువంటి అవకాశాలు. అంటే ఇన్‌సెక్యూరిటీ అని, సెన్సిటివ్‌గా, జెలస్, ఎమోషనల్ వీక్స్‌గా అలాగే నిలబడేటువంటి అవకాశాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. అయితే మీ ఫ్రెండ్ ఏదైనా సమస్య ఉంటే ఇతరులను ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల 10 రెట్లు పెరుగుతూ ఉంటుంది. మీ ఫ్రెండ్స్ ఎవరో మార్చుకుంటున్నారు ఎలా గుర్తించాలి అనంటే మీతో మాట్లాడేటప్పుడు అయోమయం. సాధారణంగా మాట్లాడే విషయాలు కూడా అవాయిడ్ చేయడం. అతడు మాటల్లో మూడో వ్యక్తి ప్రభావం. వాళ్ళు చెప్పారు, అతను అన్నట్లుగా ఉంది, నాకు వాళ్ళు చెప్పింది నిజమేననిపించింది అని ఇలా అంటాం. అతడు మనసులో వేరే వాళ్ళ మాటలు రూట్స్ ఉన్నాయని అర్థం. మీ పట్ల నమ్మకం తగ్గడం మరియు ఏదో ఒక రూపంలో మీ ఎదుగుదలకి ఏమీ చెప్పకపోయినా వెనుకడుగు వేయటం.
మీరు స్వయంగా జరగదు, కానీ మీ ఫ్రెండ్ దగ్గర ఏదో ఒక మాట ఎవరో వేస్తారు అని మీరైతే గమనించాలి. కాబట్టి మిత్రమా, సింహరాశి వారు చాలా స్పష్టమైన వారే. వారి ఫ్రెండ్స్ కూడా చాలా జనరల్‌గా లాయల్‌గా ఉంటారు. కానీ సమస్య ఏంటంటే మిమ్మల్ని ఇష్టపడిన వాళ్ళు మీ ఫ్రెండ్ మనసును స్లోగా పాయిజన్‌లా మారుస్తారు. అది కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. మంచి స్నేహితుడిని ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. కానీ అనుకోకుండా వాడు ఏదైనా తెలిసి తెలియక చేస్తే మీరే అర్థం చేసుకొని దాన్ని ఒక మంచి ప్రగతిలోకి తీసుకురావాలి. పదే పదే చెడు మాటలు చెవిలో వేస్తారు. కాబట్టి మీరు ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. రోజులు బాగా మారుతున్నాయి. విజయాలు పెరుగుతున్నాయి. మీ శక్తి, మీ ధైర్యం పెరుగుతుంది. అసలు సమస్య శత్రువులదే కాదు, శత్రువుగా మారేటువంటి స్నేహితులది కూడా. కానీ మీరు ఈ రోజున చెప్పేటువంటి సూచనలు పాటిస్తే ఏం నష్టం జరగదు. ఎటువంటి మీద మీరు ఎవరి మీద కూడా మీరు గెలవరు. మీరు ఎక్కడ ఉన్నా శాంతంగా, ప్రశాంతంగా ఉంటారు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. సింహరాశి వారు మీ ఫ్రెండ్స్ అండ్ బంధువులకు కూడా షేర్ చేయండి. ఇక నుంచైనా చెడు మాటల నుంచి తప్పించుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.